Eluru జిల్లా దెందులూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున రోజు రోజుకి టీడీపీ కార్యకర్తలు వైఎస్ఆర్సీపీలో చేరడం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే మరికొన్ని రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు ఉన్న నేపథ్యంలో టీడీపీ నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ కూడా వైఎస్ఆర్సీపీలో చేరడంతో వైఎస్ఆర్సీపీలో కొత్త ఉత్సాహం అయితే నెలకొందని అయితే చెప్పొచ్చు. దీంట్లో భాగంగానే పెదవేగి మండలం అయిన కూచింపూడి గ్రామంలో సుమారు 200 పైచిలుకు కార్యకర్తలందరూ కూడా టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి చేరడం అయితే జరిగింది. దెందులూరు నియోజకవర్గ శాసనసభ్యుడు ఎవరైతే అబ్బాయి చౌదరి నేతృత్వంలో వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీలో కూడా చేరడం అయితే జరుగుతుంది. స్వయంగా అబ్బాయి చౌదరి వాళ్ళందరికీ కండువాలు కప్పి వైఎస్ఆర్సీపీ కుటుంబంలోకి వీళ్ళందరినీ కూడా చేర్చుకోవడం కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే చూసుకుంటే ఏదైతే కూచింపూడి గ్రామంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఏదైతే ఉందో అక్కడ పెద్ద ఎత్తున పూలమాలన్నీ కూడా వేసి అక్కడ నుంచి బైక్ ర్యాలీగా మండలం అంతా కూడా ఈ కార్యకర్తలందరూ కూడా వైఎస్ఆర్సీపీలో చేరిన కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున ర్యాలీ కూడా చేయడం జరుగుతుంది. జిల్లాలో ముఖ్యంగా నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీలో చేరుతున్న కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా పెద్ద ఎత్తున టాక్ కూడా నడుస్తుందని చెప్పైతే చెప్పొచ్చు. మరోపక్క టీడీపీలో కూడా ఎక్కడ ఎటువంటి అంటే ఇంకా వాళ్ళకి ఎవరికి సీట్ ఇస్తారు, ఎవరికి ఇస్తారు అంటే ఇన్ఛార్జిగా ఉన్న వాళ్ళకి ఇస్తారా, లేకపోతే కొత్త వ్యక్తులకి ఇస్తారా, లేకపోతే పొత్తులో భాగంగా వేరే వాళ్ళకి ఎవరికైనా వెళ్ళొద్దా అని చెప్పిన ఈ సందేహాలన్నింటి నడుమ కూడా వైఎస్ఆర్సీపీ సంబంధించిన శాసనసభ్యుడు అబ్బాయి చౌదరి అయితే మటుకి పెద్ద ఎత్తున తన రాజకీయ విశ్లేషకుల ద్వారా మొత్తం అంతా కూడా తన చాతుర్యంతో కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలందరినీ స్తబ్దతగా ఉన్న కార్యకర్తలందరినీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో, బెనిఫిషియల్కి సంబంధించిన పథకాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అవేర్నెస్ చేస్తూ కూడా పాదయాత్ర చేసుకుంటూ కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలందరినీ కూడా నూతన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వైఎస్ఆర్సీపీలోకి ఆహ్వానం పలికే పరిస్థితి అయితే ఉంది. మరో పక్క చూసుకుంటే ఏదైతే రానున్న ఎన్నికల్లో భాగంగా పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో గెలిచే దిశగా అబ్బాయి చౌదరి ఇదంతా కూడా రాజకీయంగా కూడా వీళ్ళందరినీ కూడా తన వైపు తిప్పుకుంటూ ఆకర్షించుకుంటూ కూడా పెద్ద ఎత్తున రోజు రోజుకి కూడా టీడీపీ కార్యకర్తలు, అదేవిధంగా స్తబ్దతగా ఉన్న కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వైఎస్ఆర్సీపీ వైపు తిప్పి ఆ పార్టీని ఇంకా మరింత బలంగా చేసి తన గెలుపుకి రోజు రోజుకి బాటలు వేసుకుంటున్నారని చెప్పి స్థానికంగా ఉన్న రాజకీయ విశ్లేషకులు చెప్పే పరిస్థితి కూడా ఇక్కడ ఉంది.